అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ ఏందనేది కూడా మొత్తం టోటల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది dtcp లేఅవుట్ అండి, ఒక గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో ఉన్న రోడ్లు వచ్చేసి నలభై అడుగుల రోడ్లు, ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి wyra రోడ్డుకి కనెక్టివిటీ అవుతుందండి. జస్ట్ ఒక wyra రోడ్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇది మొత్తం ఒక కమ్యూనిటీ అండి. ఈ కమ్యూనిటీలో ఒక రెండు వందల గజాల హౌస్ అయితే సేల్కి వచ్చింది. G plus one building, Gopalapuram village అన్నట్లు, khammamకి సిటీలోనే కార్పొరేషన్ లిమిట్స్. మొత్తం టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. జీ ప్లస్ వన్ బిల్డింగు. కింద సింగిల్ బెడ్రూము, ఒక మూడు కార్లు అయితే ఈజీగా అయితే పార్క్ చేసుకోవచ్చు అండి. కింద సింగిల్ బెడ్రూము, పైన వచ్చేసి టూ బిహెచ్కే, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన హౌజు. హౌస్ గురించి అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చూసే వాళ్ళంతా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. యూట్యూబ్ కూడా కొంచెం ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుంది. దయచేసి చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. కింద వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. లాక్ ఉందని చెప్పేసి నేను కింద అయితే చూపించలేదు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వెళ్తున్నాం. మనం గ్రానైట్ వైట్ మార్బుల్ అయితే యూజ్ చేశారు స్టెప్స్ కూడా. ఇది మొత్తం సిట్ అవుట్ అండి. ఇక్కడ సిట్ అవుట్, ఇక్కడ గ్లాస్ ఒకటి ఇచ్చారు, టెప్లాన్ గ్లాస్ ఒకటి ప్రొవైడ్ చేశారు, స్టీల్ రైలింగ్ ఇచ్చారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇంట్లోకి వెళ్ళగానే మెయిన్ ఎంట్రన్స్. ఇది మొత్తం టేకు వుడ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇది ఇలా వెళ్ళగానే మనకి ఇది హాల్ అండి. ఈ హాల్లో చాలా పెద్దగా వచ్చింది, two hundred square yards house. ఇక్కడ వచ్చేసి మనకి పర్టికులర్గా ఈ ప్లేస్లో అయితే టీవీ యూనిట్ అనేది వస్తుందండి. మనం ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకుంటే హాల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం కిచెన్లోకి వచ్చినామండి. ఇది వచ్చేసి ఓపెన్ కిచెను. ఓపెన్ కిచెన్లో కూడా మనకి దేవుడి మందిరం చిన్నది ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ చూసేది డైనింగ్ ఏరియా చూసుకోవచ్చు. మనం ఇప్పుడు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్దగా వచ్చిందండి బెడ్రూమ్ కూడా. khammamలో ఎవరికన్నా జీ ప్లస్ వన్ బిల్డింగ్ కావాలనుకునే వాళ్ళకైతే ఈ ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది. మొత్తం ఇంటి పని అయితే నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయి అయిందండి. ఒక టెన్ పర్సెంట్ చిన్న చిన్న వర్కులు ఉంటాయి. ఎవరన్నా తీసుకుంటే కనుక మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు. ఇప్పుడు మనం అయితే వాష్ ఏరియాకి అయితే వెళ్తున్నామండి. పై స్టేర్లో మనకి ఇది మొత్తం వాష్ ఏరియా.
ఇటు ఈ గలీలో నుంచి ఇంటి ముందుకైతే తిరిగి రావచ్చండి. ఇంటి వెనక్కి అట్లా ఇంటి వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ మెయిన్ అక్కడ ఇందాక చూపెట్టినట్లు సిట్అవుట్ దగ్గరికి అయితే రావచ్చు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, సెల్ఫ్లు ఇచ్చారు, విండో ప్రొవైడ్ చేశారు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి. రోడ్డు కూడా జస్ట్ ఒక two three hundred metres distance మాత్రమే ఉంటుంది. ఇందులో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది చూసుకోవచ్చు. వెనక ఇంటి వెనక అండి, ప్రజెంట్ ఇది ఇంటి వెనక. ఇంటి పక్కన కూడా మనకి నార్త్ సైడ్ కూడా గల్లీ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ మొత్తం రెండు వందల గజాల్లో ఉన్న హౌస్. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి కోటి నలభై లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. నేనైతే మీకు ఇల్లు చూడండి, నచ్చితే కనుక మీకు నేను రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తాను. ఇక్కడ ఇది లేఅవుట్ వెంచర్ కాబట్టి మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్లు అండి. ఒక గేటెడ్ కమ్యూనిటీ, వాచ్మెన్ మనకి twenty four hours watchman security facility అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా ఇల్లు ఉన్నాయండి, ఒక ఇరవై ఇల్లు దాకా కన్స్ట్రక్షన్ చేశారు ఈ ఏరియాలో. ఒకసారి లొకేషన్ కూడా చూసుకోవచ్చు. wyra రోడ్డుకి దగ్గరలో ఉంది కాబట్టి మనకి సిటీకి దగ్గరలోనేనండి. ఇలాంటి khammamకు సంబంధించిన propertys కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.